హలో ఫ్రెండ్స్, నమస్తే. పెళ్లి కాని జంటలకు ఇక మీదట నో రూమ్. షాకింగ్ నిర్ణయం తీసుకున్న ఓయో, అమల్లోకి కొత్త చెక్ ఇన్ పాలసీ. ఓయో లాడ్జీలు, రూమ్లో దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో తమ బ్రాంచీలను ఏర్పాటు చేసుకున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఈ లాడ్జీల్లో తక్కువ ధరలకు నివాసం సదుపాయాలు అందిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఓయో రూమ్లో అనేక పర్యాయాలు అసాంఘిక కార్యకలాపాలు జరిగాయని, యువత ముఖ్యంగా పెళ్లి కాని వారు రూములు తీసుకుని తమ డేటింగ్లకు అడ్డాగా మార్చుకున్నట్లు అనేక ఫిర్యాదులు వచ్చినట్లు సమాచారం. దీంతో ఓయో న్యూ ఇయర్ నుంచి కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇక మీదట కేవలం ఓయో రూమ్లో పెళ్ళైన వాళ్ళకు మాత్రమే రూములు ఇవ్వాలని కూడా కొత్త చెక్ ఇన్ పాలసీని తీసుకొస్తున్నట్లు తెలుస్తుంది. తొలుత కంపెనీ మీరట్లో సవరించిన చెక్ ఇన్ రూల్స్ అమలు చేస్తున్నారు. అయితే ఇక్కడ లభించే ఫీడ్బ్యాక్తో దేశవ్యాప్తంగా అమల్లోకి మరలా కొత్త రూల్స్ని తీసుకుని వస్తున్నట్లు కూడా సంస్థ ప్రకటించినట్లు సమాచారం. అయితే కొత్త OYO room check in policy ప్రకారం పెళ్ళైన వారికి ఐడి ప్రూఫ్లు అందించాలని దానిపై మాత్రం సంస్థ క్లారిటీ ఇవ్వలేదని తెలుస్తుంది. అదేవిధంగా సంస్థలు ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో ఇక మీదట ఓయో రూమ్స్ బుకింగ్ చేసేటప్పుడు మాత్రం ఒక కాలంలో కపుల్, దానికి సంబంధించిన ఐడి ప్రూఫ్ సబ్మిట్ చేసిన తర్వాతే రూమ్ బుకింగ్ చేసుకుంటారని తెలుస్తుంది. దీంతో పెళ్లి కాని యువత, లవర్స్ మాత్రం ఓయో నిర్ణయంతో షాక్లో ఉన్నట్లు తెలుస్తుంది.